అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న raithannaku samcharam channel, నా పేరు వాసు. ఈ వీడియోలో వచ్చేసరికి వైరస్ టాలరెన్స్ అంటే బొబ్బర అనే తేజ రకాలు, అంటే తేజకి దగ్గరగా పోయే రకాల గురించి అయితే మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మార్కెట్లో రైతుల నుంచి మంచి దిగుబడులు ఇచ్చినటువంటి వెరైటీలు అన్ని రకాలుగా బొబ్బరను తట్టుకొని మళ్ళీ రకరకాల తెగుళ్ళు అన్నిటి కూడా తట్టుకొని ఎంతో కొంత మంచి దిగుబడులు ఇచ్చిన వెరైటీల గురించి అయితే ఖచ్చితంగా మాట్లాడుకుందాం. చివరి వరకు వీడియో చూసే ప్రయత్నం చేయండి. ఈ వీడియో కంటే ముందు వీడియో మనం F1 hybrid chillies బొబ్బరను తట్టుకునే తేజ రకాలు అని చెప్పి మనం వీడియో తీయడం జరిగింది. ఆ వీడియో కూడా చూసే ప్రయత్నం చేయండి. ఆ వీడియోలో కూడా ఎంతో కొంత మీకు సమాచారం అయితే మంచి సమాచారం అయితే దొరకవచ్చు. దాని నుంచి కూడా మీరు ఎంతో కొంత సీడ్ అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు ఈ సంవత్సరానికి గాను. అయితే ఇప్పుడు ఈ వైరస్ టాలరెన్స్ అంటే బొబ్బరను తట్టుకునే రకాల గురించి మాట్లాడాలంటే ఫస్ట్ ఈ టాలరెన్స్ వెరైటీస్ ఎట్లా ఉంటాయనంటే ఇవి బొబ్బర్లెస్, బొబ్బర్ అయితే అసలు రాదనుకోండి వీటికి. కానీ మనకి మార్కెట్లో వచ్చేసరికి కొంచెం తేజాల కంటే కూడా కొద్దిగా తక్కువ పోయే అవకాశం ఉంటుంది. తక్కువగానంటే ఒక 500 నుంచి మొదలు పెడితే ఒక 2 నుంచి 3 వేల రూపాయల డిఫరెన్స్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. అది ఎట్లా అంటే మినిమం 1000 రూపాయలు అనుకోండి, 1000 రూపాయల నుంచి 2000 నుంచి 3000 రూపాయల డిఫరెన్స్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. మార్కెట్ అనేది స్పీడ్ ఉందనుకోండి ఎంతో కొంత ఖచ్చితంగా ఈ తేజ వెరైటీ దగ్గరికి వెళ్ళిపోతూనే ఉంటాయి. మార్కెట్ మందమైనప్పుడు అంటే ఈ సంవత్సరం మార్కెట్ కొంచెం మందమైన సందర్భంలో మనకి ఖచ్చితంగా మనకి తేజ వెరైటీల కంటే కూడా 2 నుంచి 3 వేల రూపాయలు తేడాలు అయితే పోవడం జరిగింది. సో అన్ని వెరైటీలు పోయినాయి అంటే అన్ని వెరైటీలు కాదు, కొన్ని వెరైటీలు పోయే అవకాశం ఉంటుంది, కొన్ని వెరైటీలు పోవు. ఏదైతే తేజకి దగ్గరగా అంటే ముడత లేకుండా మనకి కాయ సాఫ్గా వచ్చి నీట్గా కాయ సన్నం వచ్చే రకాలు ఏవైతే ఉన్నాయో అవి కొంచెం తేజకి దగ్గరికి వెళ్ళిపోతాయి. కొంచెం కాయ లావు వచ్చేసి కొంచెం ముడత వచ్చే అవకాశం ఉండే కాయలు ఎట్లయితే అంటే అవి కొంచెం తేజకి దూరంగా వెళ్ళిపోతూ ఉంటాయి. కొంచెం తేజ కంటే కూడా కొంచెం రేటు తక్కువ పడే అవకాశాలు ఉంటాయి. అంటే ఒక 2 నుంచి 3 వేల రూపాయలు తక్కువ పడే అవకాశం ఉంటుంది. సో ఆ వెరైటీ అన్ని గురించి మాట్లాడుకుని దీనివల్ల మరి ఉపయోగం ఏంటి అని అంటే ఇవి బొబ్బరిని తట్టుకోగలుగుతాయి. బొబ్బరిని తట్టుకుని అంటే ఖచ్చితంగా మనకి రైతులు మంచి దిగుబడులు తీయడానికి అవకాశం ఉంటుంది. అంటే 1-2 స్ప్రేయింగ్లు తక్కువైనా కానీ ఇవన్నీ కూడా ఖచ్చితంగా మనకి మంచి దిగుబడులు ఇస్తాయి. మెయింటెనెన్స్ కొద్ది గొప్ప మనం మెయింటెనెన్స్ చేయగలిగినా ఒక 3 నుంచి 4 కోతలు ఖచ్చితంగా తీసుకోవచ్చు మెయింటెనెన్స్ సరిగా చేసుకుంటే. సో వీటిల్లో మనం మొదటగా చూసుకున్నట్టయితే హెనిస్టా సీడ్స్ వాళ్ళది beeshma అనే వెరైటీ. సో beeshma అనే వెరైటీ సంబంధించి ఈ సంవత్సరమే అంటే 2023-24 సంవత్సరంలో రైతులకి వాళ్ళు డెమోగా అయితే ఇవ్వడం జరిగింది హెనిస్టా కంపెనీ వాళ్ళు. సో ఇచ్చిన ప్రతి చోట కూడా మంచి దిగుబడులు ఇచ్చింది. బొబ్బర్ అనేది దానికి పెద్దగా అటాక్ కాల. సో మొక్క హైట్ వచ్చేసరికి మనకి 3, 3.5 హైటు అంటే 3, 3.5 ఫీట్ వరకు పెరిగింది. కొంచెం బుషీ టైప్ అంటే మనకి షో మొక్క ఎట్లయితే వస్తుందో అట్లా బుషీ టైప్గా రావడం జరిగింది మొక్క. దాంతోపాటుగా దగ్గర కనుపుతోటి కాయలు గుత్తులు గుత్తుగా అయితే పడడం జరిగింది. కొంచెం మనకి ఇది ఈ వెరైటీ ఏంటంటే హెనిస్టా సీడ్స్ beeshma బొబ్బరం తట్టుకుంది. దాంతోపాటుగా మనకి దగ్గరగా, తేజకి దగ్గరగా కొన్ని కొన్ని చోట్ల అయితే తేజాలోనే పోవడం జరిగింది. సో అంటే మనకి ఇది బొబ్బర్లెస్ వెరైటీ, ఖచ్చితంగా మీరు ఈ వెరైటీని ఎంచుకోవచ్చు. ఎవరైతే మనము కొంచెం స్ప్రేలు తక్కువ చేసుకోగలుగుతామో, తర్వాత మెయింటెనెన్స్ కొంచెం తక్కువ చేయగలుగుతామో, దాంతోపాటుగా కొత్తగా మనం వ్యవసాయం చేస్తాం అనుకుంటున్న రైతులు ఎవరైతే ఉన్నారో దిగుబడి గురించి ఆలోచించి ఈ వెరైటీని అయితే ఖచ్చితంగా వేసుకోవచ్చు, ఎనిస్టా సీడ్స్ beeshma. సో నేను చూసిన ఫీల్డ్కి సంబంధించిన వీడియో కూడా మీకు స్క్రీన్ మీద ఇచ్చా, చూసే ప్రయత్నం చేయండి. సో ఇది మొదటిగా. ఇందులో రెండోది వచ్చేసరికి, అంటే నేను నెంబర్లు చెప్తున్నా అని చెప్పేసి ఇది ఫస్ట్ సెకండ్ అట్లా అనుకోమాకండి, నేను ఒక వరుస ప్రకారం చెప్తా ఉన్నా. సో ఇందులో రెండోది వచ్చేసరికి మనకి అగ్రోషియా సీడ్స్ వల్ల hot star. Hot star already మనం వీడియో తీయడం జరిగింది. దాంతోపాటుగా మీకు స్క్రీన్ మీద కూడా ఒక చిన్న వీడియో క్లిప్ యాడ్ చేస్తా చూడండి. దాంతోపాటుగా మొన్ననే రివ్యూ కూడా చెప్పాను మీకు hot star సంబంధించి. hot star అనే వెరైటీ కూడా మనకి ఈ సంవత్సరం మంచి దిగుబడులు ఇచ్చింది, బొబ్బర తట్టుకొని మంచి దిగుబడులు తేవడం జరిగింది. దాంతోపాటు ఇదేంటంటే మొదటి కటింగ్లో కొద్దిగా మనకి తేజాకి కొంచెం దూరంగా వెళ్ళిపోయినా కానీ 2 నుంచి 3 కటింగ్లు ఖచ్చితంగా కొంచెం తేజాకి దగ్గరగా వచ్చే వెరైటీ అని చెప్పుకోవచ్చు. సో ఈ వెరైటీలు వేసే రైతులు ఎవరైనా కానీ కొంచెం మనకి తేజాల కంటే ఒక 1000 రూపాయలు 1500 తక్కువ పోద్దనే ఆలోచనతోనే వేయండి. ఎందుకనంటే దిగుబడి ఆలోచించి వేయండి, దిగుబడిని ఆలోచించి వేయండి. మనకి దిగుబడి ఇవాళ తేజ వెరైటీలు పండిస్తున్నామంటే 20 క్వింటాలు తీస్తే కానీ మనకి మనం పెట్టిన పెట్టుబడులు అనేవి మనకి వెనక్కి రావు. సో కాబట్టి ఇట్లాంటి వెరైటీలు వేసుకుంటే ఒక 30 క్వింటాలు ఈజీగా మనం కొంచెం శ్రద్ధ పెట్టాలి. శ్రద్ధ పెట్టకుండా మళ్ళీ మనం దిగుబడులు రావాలంటే ఎవరికి రావు. కొంచెం శ్రద్ధ పెట్టి మనము కొంచెం జాగ్రత్తగా చేసుకుంటే ఒక 30 క్వింటాల పైన దిగుబడులు తీయొచ్చు ఈ వెరైటీలతోటి. సో కావాలంటే మీరు ట్రై చేయడానికి కూడా కొద్దిగా 1-2 ఎకరాలు కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు ఈ వెరైటీల్ని. సో ఈ అగ్రోషియా వాళ్ళది hot star అనే వెరైటీ ఖచ్చితంగా మనం వేసుకోవచ్చు. కాకపోతే దీని మెయింటెనెన్స్ ఏంటంటే కొంచెం కటింగ్స్ అని ఎక్కువ చేసుకుంటూ ఉండాలి. కొంచెం యాజమాన్య చర్యలు కొంచెం జాగ్రత్తగా చేపట్టుకుంటే ఖచ్చితంగా మనకి మంచి దిగుబడులు తేవడం జరుగుద్ది. చెట్టు హైట్ కూడా మనకి 3, 3.5 హైట్, 3, 3.5 అడుగులు 4 అడుగుల వరకు కూడా పెరిగే అవకాశం ఉందన్నమాట. సో ఈ hot star అనే వెరైటీ. దాంతోపాటుగా మనకి నెక్స్ట్ వచ్చేసరికి మనం చూసుకుంటే ravi hybrid seeds బంజారా అనే వెరైటీ. సో బంజారా అనే వెరైటీ కూడా ఈ సంవత్సరం మనకి రైతులకి చాలామందికి కూడా మంచి దిగుబడులు తేవడం జరిగింది. బొబ్బరిని తట్టుకునే వెరైటీ, 100% మనకి బొబ్బరిని తట్టుకునే వెరైటీ. ఇది కూడా రైతులు ఎంచుకోదగ్గ వెరైటీయే. కాకపోతే కొద్దిగా సీడ్ తక్కువ ఉంది, మళ్ళీ ఈసారి కూడా సీడ్ దొరకపోవచ్చు అన్న ఉద్దేశంలో మాట్లాడుతూ ఉన్నారు. మ్యాక్సిమం ట్రై చేయండి, దొరికితే తీసుకోండి, లేకపోతే వేరే వెరైటీలు వైపు వెళ్ళొచ్చు. మ్యాక్సిమం ట్రై చేయండి. సో అయితే ఈ బంజారా వేయాలనుకున్నప్పుడు ఇది కూడా మనకి ఎట్లుంటుంది అంటే కొంచెం బలం ఎక్కువ ఉన్న నేలలో కొద్దిగా లావు వచ్చే అవకాశం ఉంటుంది, కొంచెం బలం తక్కువ ఉన్న నేలలో కొంచెం సన్నం వచ్చే అవకాశం ఉంటుంది. ఏదేమైనా కానీ కొంచెం డ్రై అయినప్పుడు కొద్దిగా ముడత వస్తుంది ఈ వెరైటీలో, కొంచెం బంజారా అనే వెరైటీలో ఈ లక్షణాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. ఇవన్నీ తెలుసుకున్న తర్వాతనే 100% మనకు నచ్చినప్పుడు ఈ వెరైటీలను వేసుకోవాలన్నమాట. సో ఈ బంజారా అనే వెరైటీ కూడా దగ్గర దగ్గర 30 నుంచి 25 నుంచి 30, 35 క్వింటాల పైన దిగుబడి ఈ సంవత్సరం రైతులు తీయడం జరిగింది. మార్కెట్లో కూడా కొన్ని చోట్ల తేజకి దగ్గరగా వెళ్ళిపోయింది. కొన్ని చోట్ల కొంచెం తేజ కంటే కూడా ఒక 2-3 వేలు డిఫరెన్స్లో పోయింది. అన్ని రకాలుగా ఉన్నాయి. మార్కెట్ స్పీడ్ ఉంటేనేమో కొంచెం దగ్గరికి వెళ్ళిపోద్ది, మార్కెట్ స్లో ఉన్నప్పుడు కొంచెం దూరం పోయే అవకాశం ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు వాతావరణం అనేది ఈ సంవత్సరం కొంచెం మనకి మిరప తోటలకు అనుకూలంగా లేదు కాబట్టి కొంచెం సైజులు కూడా తగ్గి ఉండొచ్చు. అదే మిరప తోటలకు అనుకూలంగా ఉండి అన్ని రకాలుగా బాగున్నప్పుడు ఏదైనా కొంచెం సైజు పెరిగే అవకాశం కూడా ఉంటుంది. ఇవన్నీ కూడా చూసుకోండి మీరు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి నాలుగో వెరైటీ వచ్చేసరికి మనకి నామ్ధారి వాళ్ళ దాంట్లో మనకి 238 అనే వెరైటీ NS 238. ఈ వెరైటీకి సంబంధించిన వీడియో కూడా మీకు చేయడం జరిగింది. ఇది పచ్చికాయ కొంచెం వైట్ ఉంటుంది కానీ ఇది కొద్దిగా తేజాలకు దగ్గరగానే పోయే వెరైటీ. ఆల్రెడీ మనం ఒక వీడియో అయితే తీయడం జరిగింది ఈ సంవత్సరం. మన మునిగేపల్లి దగ్గర నరేంద్ర అన్న వీడియో తీయడం జరిగింది. అయితే దిగుబడి పరంగా ఆలోచిస్తే ఏంటంటే మంచి దిగుబడులు ఇచ్చింది. కాయ కాసే విధానం కానీ చెట్టుకి దగ్గర దగ్గర మనకి దగ్గర కనుపుతోటి మంచి కాపు సెట్టింగ్ అయితే అయ్యే వెరైటీ అనమాట ఇది. దాంతోపాటుగా హైట్కి హైట్ పరంగా కూడా అంటే మనకి ఇప్పుడు వైరస్ టాలరెన్స్ వెరైటీలోనే నాకు తెలిసినంత వరకు అయితే ఈ namdhari 238 అనేది కొంచెం హైట్ పెరిగే వెరైటీ అయితే నాకు అనిపించింది. ఈ namdhari 238 అనే వెరైటీ ఖచ్చితంగా మనకి ఇది అన్ని రకాల సాయిలు సెట్ అయింది. కాకపోతే ఏంటంటే ఈ 238 కాయ అనేది కొంచెం పచ్చికాయ కొద్దిగా వైట్గా ఉండటం వల్ల కొంచెం లేటుగా వేసుకుంటే బెటర్ నాకు అనిపించింది. అంటే సెప్టెంబర్ తర్వాత వేసుకుంటే మంచిదని నాకు అనిపించింది. సెప్టెంబర్ రెండో వారం తర్వాత, మూడో వారం తర్వాత వేసుకుంటే కొద్దిగా మనకి వర్షాలు వచ్చినప్పుడు కొద్దిగా మనము ఆ టైంలో వాటిని దాటేయగలుగుతాం. 100% మనకి పడే కాయ అంతా కూడా నెక్స్ట్ తాలు అయ్యే అవకాశం లేకుండా ఉంటుంది. ఎందుకంటే తాలు అవుతుంది అని చెప్పి చాలామంది రైతులు చెప్తా ఉన్నారు. సో నేను చూసిన ఫీల్డ్లో అయితే ఒకళ్ళకి 35 క్వింటాలు, ఒకళ్ళకి 30 క్వింటాల వరకు కూడా దిగుబడితే వచ్చిన వెరైటీ ఇది ఈ సంవత్సరం. అదే డిసెంబర్లో కనుక వర్షం కనుక రాకున్నట్టయితే ఆ తోట కూడా ఈ సంవత్సరం ఏదైతే ధనలక్ష్మి 44 నేను 40 క్వింటాల్ పైన మనం మండే వీడియో తీసామో ఇక్కడ కూడా అదే రకమైన వీడియో అయితే తీయడం జరిగేది. సో అది చిన్న ఇక వాతావరణంలో వచ్చే మార్పులు మనం ఏం చేయలేము. సో ఇది namdhari 238 గురించి సమాచారం. నెక్స్ట్ వచ్చేసరికి సింజెంటా వాళ్ళది ప్రహారం. సో ప్రహారం అనే వెరైటీకి సంబంధించి నేను పోయినసారి రివ్యూ కూడా చేశా. రివ్యూ చేసిన తర్వాత చాలామంది రైతులు మనకు ఫోన్ చేశారు. చాలామంది రైతులకు కూడా నేను సజెస్ట్ చేయడం జరిగింది, ప్రహార్ అనే వెరైటీ వేసుకోండి, మనకి వైరస్ టాలరెన్స్ వెరైటీ. పోయినసారి ఆదోనిలో ఒక రైతు వేయడం జరిగింది, మీరు గమనించి ఉంటే కనుక. సో ఈ సంవత్సరం వేసిన రైతుల్లో చాలామంది నాకు ఒక్కళ్ళే ఒకళ్ళు తప్ప నాకు ఒకళ్ళు ఫోన్ చేయడం కూడా కాదు, కామెంట్ పెట్టినట్టున్నారు, నువ్వు చెప్పిన ఈ ప్రహార్ అనే వెరైటీ తాళైంది, నాకు తాళైంది అని చెప్పి చెప్పారు. కానీ చాలామంది రైతులు దగ్గర దగ్గర ఒక 10 మంది రైతులు, 15 మంది రైతులకు నేను సజెస్ట్ చేశాను. వీళ్ళందరూ కూడా మనకు ఫోన్ చేసినప్పుడు మాట్లాడినప్పుడు చెప్పారనమాట, మందుల కోసం దేనికోసం ఫోన్ చేసినప్పుడు మనకు చెప్పడం జరిగింది. మంచి దిగుబడులు ఇచ్చింది. 30, 35 క్వింటాలు, 40 క్వింటాలు దిగుబడి వచ్చే రైతులు కూడా చాలామంది ఉన్నారు ఈ సంవత్సరం. సింజెంటాలో ఈ సంవత్సరం 2043 రేటు పడిపోయింది, 5531 రేటు చాలా పడిపోయింది. దాని తర్వాత మిగతా 2018 1 అనుకున్నంత స్థాయిలో 2042 ఒకటి వచ్చినా కానీ అది కొంచెం మనకి ముడత రావడం వల్ల కొద్దిగా మార్కెట్లో కూడా కొంచెం తక్కువ రేటు పోతా ఉంది.
ఈ సంవత్సరం మనం సింజెంటాలో ఒక బెస్ట్ విత్తనం గురించి చెప్పాలంటే సింజెంటా ప్రహార్ 100% మనం చెప్పుకోవచ్చు రైతులకి. ఈ అగ్రోషియా వాళ్ళది hot star గురించి ఒక రివ్యూ ఇచ్చినట్టుగానే మిగతా 3 వెరైటీల గురించి కూడా రివ్యూ ఖచ్చితంగా ఇస్తా. namdhari 238 గురించి కూడా రివ్యూ ఇస్తా. రివ్యూలు అయితే వస్తాయి. కానీ సింజెంటా ప్రహార్ అనే వెరైటీ ఖచ్చితంగా మనం రైతులైతే ఎంచుకోదగ్గ వెరైటీ. వైరస్ టాలరెన్స్ వైపు వెళ్ళాలి అనుకునే రైతులు ఖచ్చితంగా వేసుకోవచ్చు. అత్యధికంగా ఘాటు కలిగింది. మనకి కంపెనీ వాళ్ళతో మాట్లాడినప్పుడు చెప్పింది ఏంటంటే ఇది ఈ సంవత్సరం మనకి ఐటీసీ వాళ్ళు అడుగుతా ఉన్నారు, ఎందుకంటే ఎక్కువ ఘాటు ఉంది కాబట్టి వాళ్ళకి ఉపయోగపడుతుందని చెప్పి అడుగుతా ఉన్నారు. వాళ్ళు కనుక తీసుకుంటే కొంచెం రేటు మార్కెట్లో మనకి కొంచెం ఎక్కువనే పెడతారు వాళ్ళు చెప్పి రైతు మనకి కంపెనీ వాళ్ళు చెప్తున్నారు. దీని గురించి కొంచెం క్లారిటీ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక నెక్స్ట్ ఇంకో వెరైటీ వచ్చేసరికి మనకి జిందాల్లో రేఖా విఎఫ్ అనే వెరైటీ ఉంది. సో రేఖా విఎఫ్ అనే వెరైటీ మన శ్రీనివాసరావు గారి వీడియో తీయడానికి వెళ్ళినప్పుడు కారంపొడి వాళ్ళు చేను పక్కన వేయడం జరిగింది. అక్కడ ఎకరానికి 35 గంటల దిగుబడి అయితే వచ్చింది. ఇప్పుడు అది అంటే మొన్న ధనలక్ష్మి సంబంధించిన ఒక వీడియో తీసినప్పుడు అందులో ఆడియో కాల్ ఒకటి పెట్టినప్పుడు ఆ శ్రీనివాసరావు గారు చెప్పడం జరిగింది. సో 35 కాడికి ఆ ఫీల్డ్ కూడా వచ్చింది అని చెప్పి మనకు చెప్పడం జరిగింది. సో అంటే రేఖా విఎఫ్ అనే వెరైటీ కూడా మన రైతులకి ధైర్యంగా చెప్పొచ్చు. వైరస్ టాలరెన్స్ వెరైటీ మనకి తేజాలకి కొంచెం దూరంగా పోయే వెరైటీ అనమాట. అది ఖచ్చితంగా 2 నుంచి 3 వేల డిఫరెన్స్ అయితే 100% ఉంటుంది. సో ఇప్పుడు దీంతో పాటు నెక్స్ట్ వచ్చేసరికి మనకి షార్క్. ఈ సంవత్సరం స్టార్ ఫీల్డ్ ఆఫ్ the shark కూడా మంచి దిగుబడులు ఇచ్చింది రైతులకి. నేను వరంగల్ మార్కెట్కి వెళ్ళినప్పుడైనా లేకపోతే ఖమ్మం మార్కెట్లో అయినా కానీ రకరకాల చోట్ల రకరకాల దిగుబడులు అయితే వచ్చినాయి. కాకపోతే ఏంటంటే కాయ అనేది ఎక్కువగా ముడతాం. ఇప్పుడు చెప్పిన రకాల నీటితో పోల్చుకుంటే కొద్దిగా ఎక్కువ ముడత వస్తుంది షార్క్ అనే వెరైటీకి. కాకపోతే దిగుబడిని ఆలోచించి దిగుబడి గురించి అయితే ఖచ్చితంగా ఈ వెరైటీలన్నీ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు మనం. సో ఇది షార్క్ అనేది కూడా కొంచెం ఎక్కువ, అంటే ఒక 20,000 ఇది ఉన్నప్పుడు 17,000 16,000 ఆ రేంజ్లో అయితే మనకి ఈ సంవత్సరం షార్క్లు పోవడం జరిగింది. సో అంటే మార్కెట్ కొంచెం మందం ఉంది కాబట్టి ఎక్స్పోర్ట్ క్వాలిటీ ఎక్స్పోర్ట్ లేదు, 1.25 లక్ష కారణాలు అయితే ఉన్నాయి. సో వీటిల్లో మనకి ఇప్పుడు నేను చెప్పిన వెరైటీలన్నింటిలో కూడా హెనిస్టా beeshma అనేది 100% మనకి దగ్గరగా తేజాకి చాలా దగ్గరగా, అంటే ఒక 500 1000 డిఫరెన్స్. నాకు తెలిసిన వరకు అయితే కొన్ని చోట్ల అయితే ఈ డిఫరెన్స్ కూడా లేదు అని నాకు అనిపించింది. నెక్స్ట్ వచ్చేసరికి hot star అనే వెరైటీ, hot star అనే వెరైటీ కూడా అంతే, మహా అయితే ఒక 500 1000 రూపాయలు, ఒక 1500 అంతే. ఇంతకు మించి అయితే మనకి తేజాల మీద డిఫరెన్స్ పోదు. 2-3 కట్టింగ్లు అయితే ఖచ్చితంగా తేజాలకి దగ్గరగా పోయే వెరైటీ. నెక్స్ట్ దాని తర్వాత థర్డ్ వచ్చేసరికి మనకి సింజెంటా ప్రహారు, ఇది కూడా అంతే, దిగుబడి పరంగా ఆలోచించి అయితే ఖచ్చితంగా వేసుకోవచ్చు. కలర్ కానీ అన్ని రకాలు కూడా మనకి మంచి దిగుబడులు ఇచ్చే వెరైటీ సింజెంటా ప్రహార్ కూడా. దాని తర్వాత నెక్స్ట్ namdhari 238, ఇది కూడా వేసుకోవచ్చు, వేసుకోదగ్గ వెరైటీయే. నెక్స్ట్ మళ్ళీ చూసుకుంటే బంజారా అనే వెరైటీ, బంజారా కూడా ఖచ్చితంగా వేసుకోవచ్చు, ravi hybrid seeds వాళ్ళది. నెక్స్ట్ రేఖా విఎఫ్, మనకి జిందాలో రేఖా విఎఫ్. నెక్స్ట్ వచ్చేసరికి మనకి షార్క్.
ఈ 7 వెరైటీలు అయితే వైరస్ టాలరెన్స్ వెరైటీలో నేను ధైర్యంగా చెప్పగలిగే వెరైటీలు. ఇందులో namdhari 238 ఒకటే కొంచెం తాలు గురించి ఆలోచించి మీరు కొంచెం వెనక్కి వేసుకుంటే మటుకు 100% మీకు అది కూడా మంచి దిగుబడులు ఇస్తుంది. కాకపోతే మనకి తుఫాన్ అనేది డిసెంబర్ 7న వచ్చిన తుఫాన్ వల్ల చాలా వెరైటీలు తాళవడం జరిగింది. అందులో 238 కూడా చాలా తాళైందని చెప్పి చెప్తా ఉన్నారు రైతులు. సో ఇవి ఈ వైరస్ టాలరెన్స్ సంబంధించి టాలరెన్స్ వెరైటీలు, తేజాకి దగ్గరగా పోయి బొబ్బరు తట్టుకునే వెరైటీలు అనమాట. సో వీటిల్లో మీరు ఎవరైనా ఎంచుకోవాలి అనుకుంటే, వేసుకోవాలి అనుకుంటే వీటిలో సీడ్ గురించి మీరు ఖచ్చితంగా ముందుకు వెళ్ళొచ్చు. ఇంకేదైనా డౌట్లు ఉంటే కూడా కింద నా నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది, నా నెంబర్కి ఫోన్ చేయండి. 100% మీకైతే ఫోన్ లిఫ్ట్ చేసి సమాధానం అయితే ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. 2 నెంబర్లు అయితే సార్, 2 నెంబర్లు ఏ నెంబర్కైనా మీరు ఫోన్ చేయొచ్చు. ఇది మొత్తానికి ఇవాళ వీడియో. నచ్చితే వీడియో లైక్ చేయడం మర్చిపోకండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. Bye bye.